Pushpa 2 ఇప్పుడు ఇండియాలో సెన్సేషన్. సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. సినిమా లేట్ కావడంతో ఈ పిచ్చి ఇంకా పెరిగిపోయింది. ఫ్యాన్స్ అయితే సినిమా హిట్ కొట్టి బన్నీని టార్గెట్ చేసిన ప్రతి ఒక్కడికి ఆన్సర్ చెప్పాలని పట్టుదలగా ఉన్నారు. అందుకే సినిమా విషయంలో ఏ మాత్రం రాజీ పడకుండా ఫ్యాన్స్ అంతగా పెయిడ్ ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రమోషన్స్ ఇప్పుడు పీక్స్లో ఉన్నాయి. సినిమాకు ఇంకా నెల రోజులు ఉండడంతో ఈ నెల రోజులు ప్రమోషన్స్ భారీగానే ప్లాన్ చేస్తున్నారు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎలా జరుగుతుందో అనే భయం కూడా ఫ్యాన్స్లో ఉంది. ఫ్యాన్స్ కంటే ముందు ఆ భయం బన్నీలో ఎక్కువగా ఉంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లు తెలుగు రాష్ట్రాల్లో రెండు చేయడానికి ప్లాన్ చేశారు. ఒకటి హైదరాబాద్లో అయితే రెండోది కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఒకటి ప్లాన్ చేశారు. ఇప్పుడు వీటికి ఎవరిని ఇన్వైట్ చేయాలనేదే బన్నీకి అర్థం కాని పరిస్థితి. వైసీపీ వాళ్ళు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ లేదా చిరంజీవిని ఇన్వైట్ చేస్తే దెబ్బ కొట్టే ఛాన్స్ ఉంది. వైసీపీ లీడర్లను ఎవరైనా ఇన్వైట్ చేస్తే సపోర్ట్ చేసే ఎన్టీఆర్ ఫ్యాన్స్ దూరమయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న టీడీపీ వాళ్ళు కూడా బన్నీని టార్గెట్ చేసే ఛాన్స్ ఉంది. ఎన్టీఆర్ను పిలిస్తే మెగా ఫ్యాన్స్ ఇంకా టార్గెట్ చేసే ఛాన్స్ ఉండవచ్చు. దేవర రికార్డులు బద్దలు కొట్టడం, ఎన్టీఆర్ బాలీవుడ్ వరకు వెళ్ళడం మెగా ఫ్యాన్స్కు అస్సలు నచ్చలేదు. అందుకే మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేయడం ఖాయం. ఇక టీడీపీ జనసేన వాళ్ళను ఇన్వైట్ చేస్తే వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా సినిమాకు దూరమయ్యే ఛాన్స్ అయితే ఉంది. అందుకే ఇప్పుడు ఎవరిని పిలవాలి, ఎవరిని దూరంగా ఉంచాలి అనేది బన్నీకి అర్థం కాని పరిస్థితి. తమిళనాడు నుంచి సూర్యను ఖచ్చితంగా పిలిచే ఛాన్స్ కనబడుతోంది. కన్నడ నుంచి యష్ను పిలిచే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్లో ప్రమోషన్స్ వేరే. ఇక హైదరాబాద్లో త్రివిక్రమ్ సహా కొందరు హాజరయ్యే ఛాన్స్ అయితే ఉంది. అటు సమంతాను కూడా ఇన్వైట్ చేస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఎవరిని పిలిచినా చివరకు యాంటీ ఫ్యాన్స్ టార్గెట్ చేయవచ్చు. మరి ప్రమోషన్స్ ఎలా ఉంటాయో చూడాలి.